దీపావళి, దసరా పండుగల కంటే మించి ఆనందంగా ఉన్నారు ప్రజలు. అది పలావ్ తింటేనే ఆనందం, లేకపోతే బిర్యానీ తింటేనే ఆనందం కాదు. ప్రశాంతమైన వాతావరణం కావాలి. మన పిల్లలు బయటికి వెళ్తే మన చక్కగా వెనక్కి వచ్చేటట్టు కావాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా రాజకీయ కక్షలు, కాకతో రోడ్ల మీద పరుగులెత్తి కొట్టాలు, కొట్టించుకోవడాలు ఇవి కాదు మనకు కావాల్సింది. ఇవాళ ఒకటే పాయింట్ అడుగుతున్నాం జగన్మోహన్ రెడ్డి గారిని మీ ద్వారా. 39 మందిని హత్య చేశారని చెబుతా ఉన్నారు. 39 పేర్లు ఇమ్మంటే ఇంతమటికి ఆయన ఇవ్వకుండా దండం పెడతా ఉన్నాడు. మరి దాంట్లోనే దాన్ని మీరు చెప్పాలి. మీరు మమ్మల్ని అడిగే ప్రశ్నలు, మేము చెప్పే ప్రశ్నలు ప్రజలకు వినిపించడం కాదు. ఆయన ఆ మాట అనగానే ఎందుకు నువ్వు ఇవ్వట్లేదు 39 మంది పేర్లు? నిజంగా నిజంగా హత్య జరిగితే 39 పేర్లు ఇవ్వచ్చు కదా. ఆ ఎఫ్ఐఆర్ చూడొచ్చు, ఆ ఎఫ్ఐఆర్ లో ఏముందో చూడొచ్చు, దాన్ని అవసరమైతే ఎంక్వైరీ చేయొచ్చు. అలాంటి ఎవరైతే హత్య చేశారో వాళ్ళు పట్టుకోవాలి, వాళ్ళు ఏ పార్టీ అయినా కాదు. ఇవాళ 4 హత్యలు ఇప్పటి వరకు జరిగాయి. 4 హత్యల్లో 3 తెలుగుదేశం వాళ్ళని చంపడం జరిగింది. ఒకటి మాత్రమే వైఎస్ఆర్సీపీ అతను చచ్చిపోవడం జరిగింది. ఆ ఒకటి కూడా చచ్చిపోకూడదు. అలాంటి కార్యక్రమాలు ఎంకరేజ్ చేసే వ్యక్తి కాదు నారా చంద్రబాబు నాయుడు. సో ఈయన అనేకమైన అబద్ధాలు ఆడుతూ అదే అబద్ధాలతో మరలా గెలుద్దాం అన్నాడు. Why not 175 అన్నాడు. ఇప్పుడు 11 మందికి పడిపోయాడు. అదేవిధంగా ఆయన మరలా అబద్ధాలు ఆడి ప్రజలు మభ్యపెట్టాలని చూస్తా ఉన్నాడు. బట్ చంద్రబాబు గారు ఆయన చేసిన కార్యం డైవర్ట్ అవ్వడానికి ఆయన సిద్ధంగా లేదు. మనకి ఇచ్చిన అవకాశాన్ని ఏ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి పరచాలి, పిల్లలందరికీ ఏ విధంగా ఉద్యోగాలు కల్పించాలి, ఈ గంజాయి బారి నుంచి ప్రజల్ని ఏ విధంగా కాపాడాలి, ఈ సైబర్ నేరాల నుంచి ఏ విధంగా ప్రజలను కాపాడాలి, వీటిలోనే ఆయన దృష్టి ఉంది. అందువల్ల అతను అడిగేదానికి అన్నిటికీ సమాధానం ఆయనే చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు 39 మంది పేర్లు ఇవ్వలేకపోతా ఉన్నారు? అది మీరు గట్టిగా అడిగితే ఆయన ఏం చెబుతాడో మీరే దాన్ని బట్టి విశ్లేషణ చేసుకోవచ్చు.